హుడీ మీద ఇంకేస్తున్నా. పోద్దా? ఒరేయ్, ఏంటి ఇది పోవట్లేదా?
సిగ్గులేదా నీకు?
ఒరే, ఈ బుడ్డోడు ఎట్టు వచ్చాడు ఇక్కడికి? ఏయ్, ఏం పేరు నీ పేరు? ఏం చూస్తున్నావు ఏంటి? ఆ ఇంటికి వెళ్ళే దారిలో మేము పడ్డ కష్టం మళ్ళీ అంతా ఇంత కాదు. రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే ఒక సైడ్ వాగుంది, ఇంకో సైడ్ చెట్లు, ముళ్ళు, కంపలు. నిన్ను అరెస్ట్ చేయండి సరిపోద్ది.
ఏం మాట్లాడుతున్నావురా?
Welcome back to another video.
Welcome back to another video.
ఈ వీడియోలో మనం ఎక్కడికి వెళ్తున్నాం చిట్టి తల్లి? ఊరి పేరు చెప్పకూడదు, నానమ్మ వాళ్ళ ఊరికి అని చెప్పు.
జేజి వాళ్ళ ఊరికి.
ఎస్, మేమైతే మా జేజి వాళ్ళ ఊరికి అంటే మా నానమ్మ వాళ్ళ ఊరికి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి అసలు ఈ రోజు రంగోలీ అని చెప్పి గోలీ గీలి అని మామూలుగా ఉండదు. అది కాకుండా అరిసెలు, మనుగుబూలు, I mean మురుకులు, నిప్పట్లు, ఏమేమిటి అంటారు వాటి పేర్లు నాకు తెలియదు. అవన్నీ అయితే చేస్తారు. వీడియో అయితే సూపర్ ఉంటది ఖచ్చితంగా. చాలా స్వీటెస్ట్ వీడియో, ఇంకా ఫన్నీయెస్ట్ వీడియో కూడా అవబోతుంది. వీడియోని ఇప్పుడు దాకా ఎవరైనా లైక్ కొట్టకపోతే
లైక్ కొట్టండి.
సబ్స్క్రైబ్ చేయకపోతే
సబ్స్క్రైబ్ చేయండి.
సో ఓకేనా, ఎవరు లైక్ కొట్టట్లా? మీకు లైక్ కొట్టడం వల్ల ఏం మనీ కూడా ఏం కట్టుకావు. మీరు లైక్ కొడితే ఏంటంటే ఈ వీడియో వీళ్ళకి నచ్చుతుంది అని చెప్పి నాకైతే ఒక పాజిటివ్ వైబ్ వస్తుంది అనమాట. సో అట్లాంటి videos ఇంకా చాలా చేస్తాను.
నా కొత్త డ్రెస్ ఎలా ఉంది మావయ్య?
వావ్, honey papa కొత్త డ్రెస్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. నీకు నచ్చిందా? honey papa పిల్లకలు కూడా పెద్ద, honey papa కూడా పెద్దదైంది. మీరు లైక్ కొడితే ఏంటంటే నాకు మంచిగా మోటివేషన్ వస్తుంది అనమాట, వీడియో వీళ్ళకి నచ్చుతుంది, ఇంకా ఇట్లాంటి videos చేయాలని. కానీ మీరు కొంతమంది అయితే మరీ దారుణంగా లాస్ట్ వీడియోకి ఎందుకులే ఇప్పుడు దాని గురించి లైకులు కొట్టట్లేదు. సో లైక్ కొట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చెప్తే చేయండి, ఓకే? షేర్ చేయండి, ఇంకా మిగతా వాళ్ళు కూడా చూసి నవ్వుకుంటారు. అని వెళ్దామా? పదండి. అమ్మేది ఇంకా రెడీ అవుతానే ఉందే. మో మా మమ్మీ నన్ను కన్న తల్లి. ఇప్పుడే honey పాప దగ్గరికి వెళ్ళి honey papa డ్రెస్ సూపర్ ఉందని కదా, నేనైతే అమెజాన్లో అయితే ఇది ఆర్డర్ చేశాను. మా నాయనమ్మతో ఆడుకుందాం అనుకుంటున్నా, కానీ honey పాపకి ఈరోజు వేసుకున్న డ్రెస్ హనీకి చాలా నచ్చింది. హనీ తోటి ఆడుకుందాం ఫస్ట్. ఇదేంటంటే మ్యాజిక్ డిసపియరింగ్ ఇంక్ అంటారు. దీంట్లో ఇంక్ బాటిల్ అయితే ఒకటి ఉంటుంది అనమాట. నా అన్బాక్సింగ్ స్టైల్ చూడు ఎట్లుంటుందో. అబ్బా, ఏంది ఇంత బాటిల్ ఇచ్చాడు ఈడ, ఇంకా చిన్నది వస్తుంది అనుకున్నా, హెవీ ఉంది ఇది. చూడండి, దీని లోపల డిసపియరింగ్ ఇంక్ అంటారు దీన్ని, మ్యాజిక్ ఇంక్. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే స్టిక్కర్ తీసేస్తా దీని మీద నుంచి. వాళ్ళు నమ్మాలి కదా అది ఇంక్ అని చెప్పి, మళ్ళీ డిసపియరింగ్ ఇంక్ అని దాని మీద రాస్తున్నాడు ముఠాలోడు. ఇది నేను అమెజాన్లో కొనుక్కున్నాను. మీకు కావాలంటే లింక్ దొరికితే పెడతా. ఏం మళ్ళీ ప్రమోషన్ అంటారు లింకులు పెడితే, అదొక బాధ నాకు. శత్రుత్వం పెంచుకున్నారు కొంతమంది. ఇవ్వండి ఇంక్ ఇది చూసారా. ఇప్పుడు దీన్ని తీసిన వెంటనే ఓ అమ్మ వచ్చేసింది. ఇప్పుడు ఇది నా షర్ట్ కదా, ఇప్పుడు ఇది వేసుకొని వెళ్ళాలి టెస్టింగ్కి. షర్ట్ మీద వేస్తే ఇదిగో నా హుడీ ఉంది ఇక్కడ చూడండి, ఇదిగోండి హుడీ మీద ఇంకేస్తున్నా. పోద్దా? ఓయ్ తల్లే,
నీకు సావేరా, కన్ఫర్మ్ నీకు సావే.
ఒరే ఏంటి ఇది పోవట్లేదా? ఓయమ్మ, దీని మీద ఏ పెట్టి సరిపోయింది ముందరేనా?
హుడ్డీ పోయినట్టేనా? ఒరే అసలు రేట్ ఎక్కువ ఇదే. కొంతసేపట్లో పోద్దిలే, నాకు నమ్మకం ఉంది. లేకపోతే ఈ వేసుకుంటా నేను అమెజాన్లో పోయి రివ్యూస్లో చుక్కలు చూపిస్తాను వాడికి. పోతుంది, ఇదిగో మెల్లిగా డిసప్పేర్ అవుతుంది. ఇదిగో చూడు, ఇదిగో చూడండి, ఏంది ఇంకా ఎక్కువ అవుతుంది, ఇదే డిసప్పేర్ అవుతుంది.
భగవంతుడా.
అదిగో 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 మెల్లిగా డిసప్పేర్ అవుతుంది, మెల్లిగా పోతుంది. ఇదిగో అంటే ఇది ఆరాలి, వాటర్ కదా, వాటర్ ఆరాలి. ఇదిగో పోతుంది. ఓ వర్కౌట్, ఇదిగోండి వర్క్ అయింది. ఇదైతే
నా పొలంలో మొలకలొచ్చాయి.
అయిపోయింది, పక్కా వర్క్ అవుతుంది ఇది. నేను ఏం చేస్తానంటే దీన్ని తీసుకెళ్ళి, ఇదిగో పోతుందిలే, మెల్లి పోయింది పోయింది. చెయ్యిరా చెయ్యిరా చెయ్యిరా.
ఏమైందిరా?
హనీ పాప మీద కొడదాం, మా నాయనమ్మ మీద కొడదాం, మా పిన్నమ్మ మీద కొడదాం, బాబాయ్ మీద కొడదాం. బాబాయ్ కోపపడ్డు, బాబాయ్కి అంత ఈజీ కోపం రాదు. పిన్నమ్మ ఓరే ఎచ్చల్ నా బట్ట అంటది, ఒకటే మాట. పిన్నమ్మ కూడా నన్ను ఏం అనలేదు అంకంతే, నా మీద కోపం రాదు ఎవరికి. నాయనమ్మ అయితేనా బిందె ఎత్తుకొని వస్తుంది పైకి, ఎందుకంటే మా నాయనమ్మకి షార్ట్ టెంపర్. నాయనమ్మ మీద ట్రై చేద్దాం. ఫస్ట్ అయితే వెళ్ళి హనీ పాప మీద ట్రై చేద్దాం, ఎందుకంటే హనీ పాపకు డ్రెస్ నచ్చింది. Let's go. Honey ఏం చేస్తున్నావు నాన్న? ఇట్రా, నీ డ్రెస్ భలే ఉందా నాన్న. ఇక్కడ ఏం చేస్తావు నువ్వు?
సాయిబాబా గుడికి వెళ్ళేటప్పుడు మనీ పెట్టుకుంటా.
అవునా రా, ఏం చేస్తావు మనీని తీసుకెళ్ళి?
గుండీలో వేస్తా.
గుండీలో వేస్తావా? డ్రెస్ భలే ఉందా నాన్న, ఎప్పుడు కొనుక్కున్నావు? ఎవరు తెచ్చారు ఇది నీకు?
కొత్తదా మావయ్య.
ఎవరు తెచ్చారు నీకు అది?
మమ్మీ.
మమ్మీ తెచ్చిందా?
సిగ్గులేదా నీకు? మా
ఏంటి
మా మావయ్య చూడు, మా ఇంకు కొత్త డ్రెస్ మీద ఎలా పోసాడు.
వాడికి పని లేదా? రే ఏంద్రా ఈ పని?
మనకు నచ్చింది మా ఈ డ్రెస్, కొత్త డ్రెస్ మా.
ఏడోడు అసలు వాడికి ఇంకేం పని లేదు, వాడన్నీ చెడగొట్టే పనులు తప్ప ఇంకొక పని లేదు.
సిగ్గుండాలరా.
రే ఎందుకు డ్రెస్ నాకు పాడు చేసినవా?
ఎట్టమా?
ఏ అదే ఇంకంత పూసి పెట్టినవా?
ఏదే
ఏమైంది లోపల? ఏ మాయలు మంత్రాలు కూడా నేరుస్తున్నట్టుండవే.
ఇట్రా హనీ. ఏది ఇంకేది? ఏది ఇంకేది? ఏది ఏదో మా పోయింది అదిగో.
ఇదేంది ఇదేంది ఇంకదా?
ఏది?
అదిదా సార్.
ఏం మావయ్య, ఇందాక బ్లూ వింక్ పోసావు కదా నా పైన.
నేను ఎప్పుడు పోసాను హనీ? అబద్ధాలు కూడా నేర్చుకున్నావా?
మా పోసాడు కదమ్మా.
అదే ఇందాక నేనేమో ఆయన మాయలు మంత్రాలు కూడా నేరుస్తున్నాం ఈ మధ్య, మంత్రాలు నేరుస్తున్నాడు ఆయన.
అట్లుంటది మనతో.
మా చిన్న బాటిల్ ఉండింది మా మామయ్య దగ్గర.
ఏంద్రా ఏం పోసావా? ఏం పోసావా?
అగ్గో మా మమ్మీ కూడా వీడియో తీసిందా.
ఏదో చేసింది అట్టయితే. ప్రాంకులు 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 మామయ్య ప్రాంకులు చేస్తున్నాడు.
ఇదేంటంటే ఇదిగో ట్రా, ఇది డిసపియరింగ్ ఇంక్ అని దీంతో ప్రాంక్ చేసా హనీ మీద. ఇంకు పోస్తే 2 నిమిషాలు, 1 నిమిషంకే ఇంకు మాయమైపోద్ది. దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు నాయనమ్మ మీద పోయాలి మనం.
ఎక్కడ కనిపెడతావు ఇవన్నీ? నీకే దొరుకుతాయి ఇట్లాంటివి, నీకోసమే చేసేటట్టుంది.
అదే నాయనమ్మ మీద పోసి నాయనమ్మ బిందె ఎత్తుకొని వస్తుంది కదా, తెలుసు కదా ఇంక కోపం వస్తే ఏం ఆ రోజు డ్రోన్
ఓరే ఓరే సెగినోడు.
కూడా అంటదేమో.
సెగినవాడా అని చెప్పి తిడుతుంది.
అలాగే.
నాయనమ్మనైతే ఒక ఆట ఆడుకుందాము. ఇప్పుడైతే ఊరికి వెళ్ళిపోదాం పదండి, let's go, వెళ్దాం పదండి, వెళ్ళిపోదాం ఊరికి. వీడియో చాలా బాగుంటది ఖచ్చితంగా, చాలా స్వీటెస్ట్ వీడియో. Let's go. అలా చాలాసేపు జర్నీ చేసిన తర్వాత ఊరికైతే చేరేసుకున్నామంట. ఊరికి చేరిన వెంటనే ఒక రౌండ్ లంచ్ అయితే చేసాం. ఫుల్గా పెరుగన్నం అన్ని రకాల అన్నాలు కలిపి అయితే తినేసాను. అలా డైటింగ్ చేద్దాం అనుకుంటా ఇలా మళ్ళీ వెయిట్ పెంచేస్తా ఉంటారు మా ఊరికి రాగానే. మా బాబాయ్ అయితే మా పొలంలో ఉన్న టెంకాయ చెట్టుకున్న టెంకాయలు అయితే కొట్టించి తెప్పించేశాడు, నా కోసం అయితే కొట్టించేశాడు. మళ్ళీ కొబ్బరి నీళ్లు అవి కూడా ఇంకొక రౌండ్ అయితే వేసాను నైస్గా. ఆహా
కొరికేస్తా, రక్తం తాకేస్తా.
నీకు కనుక్కున్నట్టు పట్టాలది పోయింది, అయిపోయింది అది.
బాబాయ్ కూల్ బాబాయ్, పైలిపోయిందే.
నువ్వు కొట్టి కాదులే, నువ్వు కొట్టి కాదులే.
కాదు కాదులే బాబాయ్, నా చేతికి పవర్ ఎక్కువ. అరవింద సమేతలో డైలాగ్ చెప్తున్నా, ఆ సెకండ్ వాడు కత్తి పట్టినట్లేదయ్యా, కత్తి వాడి చేతికి మొలిసినట్టుండది అంటలా. మొలిసి ఉండదు బాబాయ్ నా చేతికి ఇది. జై పాలయ్య. ఎట్ట తీసాను వాటర్ నా ఆర్ట్
ఇంత ఘోరంగా ఎవరు తీరు.
చూడు చూడు.
నీళ్ళు బాగున్నాయి కాదు.
పో
నీళ్ళు పోస్తుంది పాటు
ఇదిగో పిన్నమ్మ నీకి పిన్నికి ప్రేమతో. ఇదిగో మమ్మీ లేలో కొబ్బరి హేర్తో కొబ్బరి బొండాలు ప్రక్రియ ముగిసింది.
నాకు ప్రేమ ప్రేమ.
కాసేపట్లో లడ్డు ప్రిపరేషన్ అయితే జరగబోతుంది. కాసేపు కూడా కామ్గా ఉండదు మా పిన్నమ్మ. My God. కాసేపట్లో లడ్డు ప్రిపరేషన్ అయితే చూద్దాం. సెలవు. ఇప్పుడైతే మనం లడ్డు ప్రిపేర్ చేస్తున్నాం. ఇప్పుడు మన లడ్డు ప్రిపరేషన్ మనకు హెల్ప్ చేయబోయేది వచ్చేసి బాబాయ్, సుధాకర్ బాబాయ్, ఇంకా నటరాజు, నేను, ముగ్గురు మొనగాళ్ళు, మా అత్త భాగ్య ఆంటీ అండ్ మా మమ్మీ, ఇంకా మా పిన్నమ్మ.
నటరాజు భాగ్య అంటే భాగ్య
పిన్నమ్మ కామ్గా ఉంది. ఇక్కడ వాతావరణం సైలెంట్గా ఉందంటే పిన్నమ్మ దగ్గరలో లేదని అర్థం. వస్తుంది ఇప్పుడు పిన్నమ్మ. ఇంటి నుంచి కొంచెం యువతలుగా వచ్చి ఇక్కడ షెడ్ ఉంటుంది అనమాట. ఈ షెడ్ కింద అయితే ప్రిపరేషన్ చేస్తున్నాము. ఇదిగోండి ముందరగా అయితే శనగపిండి ఎన్ని కేజీలు ఇదే? 4 kgs of శనగపిండికి వాటర్ పోసుకొని అయితే కలుపుకుందాం. ఫస్ట్ వాటర్ ఇందులో పోసుకొని శనగపిండిని అయితే లూజ్ లూజ్గా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటూ వాటర్ పోసుకుంటూ ఉండాలి, ఉండలు కట్టకుండా ఇట్లాగా కలుపుకుంటా ఉండాలి. ఈ లోపల రెండో మొనగాడు అదిగో నటరాజు మా ఆంటీ ఇద్దరు కలిసి బెల్లం దంచుతున్నారు. ఎందుకంటే లడ్డులోకి బెల్లం పాకం కావాలి కాబట్టి. మనమైతే ఈ లోపల శనగపిండి కలిపేద్దాం. శనగపిండి కలిపేసి అవి దంచేసి, ఏంది బెల్లం గడ్డలు దంచేసాక అగో పిన్నమ్మ బాబా ఇద్దరు నూనె అయితే కట్ చేసి పోస్తున్నారు. అక్కడ ఆయిల్ వేడి చేయాలన్నమాట. మళ్ళీ ఇవన్నీ దాని మీద వేసి ఇప్పుడు కాల్చాలి కాబట్టి ఆయిల్ వేడి చేయాలా. మేమందరం ఏం ఖాళీగా ఉన్నాం, మేమేం పని చేయట్లే, మేమందరం ఖాళీగానే ఉన్నాం. అసలు పని చేసేవాళ్ళు ఎక్కడున్నారు తెలుసా? ఇద్దరు. అది అక్కడ బేబమ్మ పాపం చూస్తా అందరిని కంట్రోల్ చేస్తా బిజీగా ఉంది. ఆ తర్వాత రెండో వ్యక్తి అదిగో హనీ, నా పేరు రాసింది.
కిరణ్ అని రాసింది అడిగి పోయి. ఓ సూపర్ హనీ. ఇంకా ఆమె ఏం అనలేం కాబట్టి మార్కులు కొట్టేసింది. నా పేరు రాసి నా పేరు కిరణ్. నా పిన్నమ్మ నాకు పేరు పెట్టింది. పిన్నమ్మ నా పేరేంది పిన్నమ్మ?
ఎచ్చలోడు ఎచ్చలోడు
నువ్వేంది పిన్నమ్మ అంత సైలెంట్గా ఉన్నావా?
ఎచ్చలోడు.
ఎవరు పెట్టారు నీకు ఆ పేరు అని అడిగి? అదిగో మొత్తం అంతా కలిపిన తర్వాత నెక్స్ట్ ప్రొసీజర్లో కలుద్దాం. బాయ్.
Few moments later.
బాగా నూనె అయితే కాగింది. ఇదిగోండి మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండి. ఈ గెంటెతోటి పిండిని ఇలా ఇలా కలుపుకుంటా దీని లోపలికి పోసుకోవాలి. ఇట్లా పోసుకున్న తర్వాత స్టార్ట్.
భయపడబాకు,
భయపడకూడదు. ఫస్ట్ ఏంటంటే ఇది ఇట్లా ఇట్లా తిప్పినా ఉంటే దాని లోపలికి ఇలా పడతాయి అనమాట.
ఏం పేరు వంట
ఇదిగోండి ఇట్లా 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 ఉబ్బుతా ఉన్నామంటే దాని లోపలికి పట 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 పడిపోతా ఉంటాయి.
ఇంకో గెంటి తీసుకొని అయినా పోయి
మనం ఇదిగోండి ఇట్లే ఇంకా కంటిన్యూస్ గా దీన్ని ఇటు తీసుకుంటా ఇంక మన పని అయితే ఇదే పడతానే ఉంటుంది. ఇంక పిండి ఇక్కడ దీని లోపల పడి పడి మనం వాటిని తీసుకెళ్ళిపోయి కారాసి చేయొచ్చు. కారాసి అంటారు మిక్చర్ అది అంతే.
ఏంది అప్పుడు
ఎందుకురా నీకు రానప్పుడు గమ్మునుండాలిరా రే, లేరా ఓవర్ యాక్షన్.
అన్ని
రానప్పుడు గమ్మునుండాలి, ఎందుకు వచ్చినట్టు ఓవర్ యాక్షన్ నీకా?
నేను నాకు వచ్చాను నేను చెప్పాలి, నేను లడ్లు మాస్టర్ నేను కాదు.
లేకపోతే ఇట్లా అనుకోవాలి ఇట్లా అనుకోవాలంట.
భయపడకూడదు, నేనే భయపడతా అందరికి చెప్తున్నా.
Hour later.
నేను చాలా బిజీ వర్క్ మీద వర్క్లో ఉండేసరికి లేదు నిద్రపోయి లేచేసరికి లడ్లు అయితే చేసేసారనమాట.
ఏమా
మీకైతే ప్రొసీజర్ చూపించడానికి మళ్ళీ మా స్టార్ట్ మమ్మీ అయితే వచ్చేసింది. Welcome మన కొత్త క్యారెక్టర్ ఈమె స్టార్ట్ మమ్మీ. స్టార్ట్ మమ్మీ అని ఏంటారు అనుకుంటున్నారా? ఆది అమ్మ, ఆది అమ్మ, ఆమె పేరు స్టార్ట్ మమ్మీ. నాకు చిన్నప్పటి నుంచి ఇలాగే ఉంది. హెయిర్ కలర్ కూడా హెయిర్ తెలుసా ఆ start mummy hair colour black గా ఉంటది.
నిజమేరా, కలర్ ఇలా
వేసింది
ఇలా
ఎప్పుడు వేయను,
హెయిర్
లేదు కన్నా
నాలిక కూడా ఇవ్వ కలరా
నాలుకేస్తా, ఒక్క లేదు అసలు.
ఒక్క
షో టంగ్ నాలిక.
ఒక్కాకేస్తా. అబ్బా నాలుగు
వద్దులేండి ప్లీజ్, I'm humble request.
ఇప్పుడు బెల్లం పాకం అయితే పడుతుంది అనమాట స్టార్ట్ మమ్మీ. ఈ బెల్లం పాకం పట్టిన తర్వాత ఇందాక మనం రెడీ చేసుకుని ఇలా ఇందాకంతా తయారు చేసింది ఇదిగోండి ఆల్రెడీ.
కలర్ వేయటం దాకా వెళ్ళలేదు.
ఇదేంటంటే కంప్లీట్ గా బెల్లంతో తయారు చేసినటువంటి లడ్లు. ఇప్పుడు ఏం చేస్తామంటే అదిగో బెల్లం పాకం ఎట్లా రావాలి, చిక్కగా రావాలా పలుచగా రావాలి? స్టార్ట్ మమ్మీ వచ్చిందే, అప్పుడు దా తిప్పుతా ఉండాలా. నేను బెల్లం పాకం అయితే ఇప్పుడు చెక్ చేస్తాను. ఎలా చెక్ చేయాలంటే వాటర్ లోపలికి మనం అయితే ఇట్లా బెల్లాన్ని పోసుకొని, అదే I mean పాకాన్ని పోసుకొని దాన్ని మనం ఇలా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే ఇదిగోండి ఇట్లా థిక్గా రావాలన్నమాట.
అంతే తిప్పేసింది, ఆగిపోయింది.
ఇది చూసారా, థిక్గా వచ్చినప్పుడు రెడీ అయిపోద్ది.
పోస్తున్నా
అప్పుడు అదిగోండి అది ఉంది కదా ఇందాక రెడీ చేసుకున్న పూస, ఆ పూసనైతే దాని లోపల వేసుకోవాలి.
జీడిపప్పులు
ఇప్పుడు మనం ఇట్లా పెట్టి దాని లోపల ఉన్న బెల్లాన్ని పూసని రెండింటిని బాగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత కాసేపు ఆరింది అనుకోండి, ఇంకా వేసుకుందాం కొంచెం ఏమమ్మి పడుతుంది. అది చూడండి అక్కడ ఎవరో తినేస్తున్నారు లడ్డు, రెడీ అయిపోయింది లడ్డుని. బాబాయ్ రౌండ్ 1 స్టార్ట్ చేసేసాడు ఒక లడ్డుతో. ఎట్టం బాబాయ్ టేస్ట్ నేను చేసిన లడ్లు? Thank you బాబాయ్.
అబ్బా
మొత్తం అయితే ఇప్పుడు దాకా కలుపుకొని దంచుకున్నాం అనమాట. ఇట్లాగా గట్టిగా ఇట్లా చుట్టుకోవాలన్నమాట లడ్డుల్ని. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా? ఇట్లా చుట్టుకుంటే లడ్డు అయితే రెడీ అయిపోతుంది. అంతే, లడ్డులు చేయడం సింపుల్. ఏర్తో లడ్డులు అయితే ముగిసింది. పదండి.
Welcome back to day 2. నేనైతే పొద్దు పొద్దున్న లేచేసి నీట్గా రెడీ అయిపోయాను. ఇంకొన్ని పిండి వంటలు అయితే చేయబోతున్నాను అనమాట. నా కోసం మా అమ్మ వాళ్ళు అయితే ఇంట్లో వెయిట్ చేస్తున్నారు. నేనేమో నాకు ఉదయం నుంచి ఆకలేస్తా ఉంది. నా ఫేవరెట్ ఐటమ్ అయితే ఒకటి ఉందన్నమాట. అది మా పొలంలోనే దొరుకుతుంది. దాన్ని అయితే తెచ్చుకోవడానికి ఇప్పుడు నాకైతే ముగ్గురు మనుషులు అవసరం. నేను, మా బాబాయి, ఇంకా మాతో పాటు నటరాజు వస్తున్నాడు. ఇంకా ఆల్రెడీ అక్కడ ఇంకొక మనిషి కూడా వెయిట్ చేస్తున్నాడు దాన్ని తీయడానికి. అదేంటో మీకు కొంచెంసేపట్లో అయితే తెలుస్తుంది. ఒక చిన్న సైజ్ మినీ అడ్వెంచర్ అయితే జరగబోతుంది. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ రేంజ్ లో అడ్వెంచర్ అయితే చేస్తామని. దానికోసం ఇదిగో ఇక్కడ వీళ్ళందరూ కూర్చొని చుడతా ఉన్నారు కదా, ఇదంతా పొగాకు అనమాట. దీని గురించి ఆల్రెడీ నేను వీడియో చేస్తున్నాను, మన ఛానల్లో పెట్టినాను చూడండి. క్రేజీ అంటే క్రేజీ ఉంటుంది వీడియో. ఇప్పటివరకు Telugu లో ఎవ్వరు చేయలేదు. నేనే స్పెషల్ గా ట్రై చేసి మీకోసం షూట్ చేసి అయితే అప్లోడ్ చేశాను. మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఏదైతే కావాలనుకున్నా ఆ స్పాట్ దగ్గరికి అయితే మేము చేరుకున్నాం అనమాట. ఇది అడవి ఉన్నట్టుంది, లోపలికి దారి కూడా లేదు. మొత్తం చుట్టూ కంపలు ముళ్ళు అయితే ఉన్నాయి. చాలాసేపు నుంచి నేను మా బాబాయ్ అయితే అరుస్తా ఉన్నాం. లోపల ఇంకొక వ్యక్తి అయితే ఉన్నాడు, ఆయన కూడా అరుస్తానే ఉన్నాను, నేను ఇక్కడున్నా ఇక్కడున్నా అని చెప్పి. మాకేం అది వినిపించట్లేదు. చాలా సేపు ఆ కంపల్లో ముళ్ళలో నడుచుకుంటా లోపలికి వెళ్ళిన తర్వాత ఆయన ఇక్కడికి ఎట్టొచ్చాడు రా అని మేము అనుకుంటా ఉంటే అక్కడ ఆల్రెడీ ఇంకో పిల్లడు కూడా ఉన్నాడు.
ఏంది బాబాయ్ ఇంకేడ దొరికినట్టు ఏడాడో సందులో తీసుకొచ్చి పెట్టాడా?
లేదు దారి కిందకే అవునా?
ఒరే ఈ బుడ్డోడు ఎట్టు వచ్చాడు ఇక్కడికి? ఏయ్ ఏం పేరు నీ పేరు? కొడతావేంది ఇప్పుడు నన్ను? కొడతా ఏం చూస్తున్నావు ఏంటి? నీ పేరు ఎట్రా? టెల్ మీ ఐసే, ఏదో ఒకటి మాట్లాడరా ప్లీజ్.
ప్లీజ్. మీరు మొత్తం బూతులే మాట్లాడేవాడు.
ఓయమ్మా, పుట్టడం పుట్టడం మన బుడ్డోడు ఎందుకో వైలెన్స్ చూస్ చేసుకున్నాడు. నోరు తెరిస్తే బూతులు తప్ప మాటలు రావంట వాడికి. ఓ నోట్లు ఇప్పుడు ఏలెట్టడం ఎందుకు? కామ్గా టెలి చెట్లో కాలేడదాం. బాబాయ్ మళ్ళీ బయటికి వెళ్ళేదట్టా? ఓరి నాయన, ఇదిగో మళ్ళీ ఇటు నుంచి బయటికి వెళ్ళాలంట. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది ఒక తొర్ర, చెట్ల మధ్యలో చిట్ట. పెద్ద అడ్వెంచర్ అయింది.
నేను అసలు తినాలనుకుంది ఏంది, ఇంత అడ్వెంచర్ చేసి ఇంత లోపలికి ముగ్గురు మనుషులు ఎందుకు వచ్చాం, అసలు ఇది ఏంటి అనే కదా మీరు ఆలోచిస్తున్నారు. అదేదే కాదనమాట, ఈత మోము అంటారు. ఈత చెట్టు మొత్తాన్ని చంపేయాలి అది కావాలంటే.
పుట్టి అంత పని చేసింది బాబాయ్ తీసుకురావడం ఎడికా.
ఆడేమన్నా మగదాలు ఒకటి చూడకూడదు అనుకున్నా.
ఒక 12-14 అడుగులు ఎత్తున్న ఈత చెట్టుని అయితే సెలెక్ట్ చేసుకుని దాని చుట్టూ ఉన్న కొమ్మలు మొత్తాన్ని నీట్గా అయితే నరికేసుకోవాలి ఫస్ట్గా.
బాబాయ్ ఆడ పాములు ఉండవు కదా?
చెప్పలేము, ఉండవని ఉండొచ్చు. మంచి కోపురాలు కూడా ఉంటాయి కదా.
కోబ్రాలా?
నాగుబాము ఉంటుంది.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
ప్రతి ఒక్క పుట్టుకకి చావుకి ఒక కారణం ఉంటుంది. ఈ మేకలన్నీ పుట్టడానికి కారణం ఒకటే, మనందరి ప్లేట్లో మటన్ అవ్వడానికి. కానీ ఇట్లన్నీ ఎలా పుట్టాయనే కదా మీకు డౌట్. వీటన్నిటికి ఒక్కడే ఒక తండ్రి. ఓన్లీ ఇక్కడ కనిపిస్తున్న ఈ కొన్ని మేకలకే కాదు, మా ఊరు మొత్తం మీద ఉన్న మేకలకి ఇంకా పక్కూరుకు అటు ఇటు అన్నిటికీ వీడే తండ్రి షేర్ ఖాన్.
ఇదిగో అది కానీ చూసి ఇంకో పిల్లలకు మట్టి కొడుతుంది ఇప్పుడు. అది కొమ్ములు చూడు ఎంత ఉన్నాయో. ఇదే బాబాయ్ ఇంక వీటన్నిటికి పుట్టడానికి కారణమా? This is the male మేకపోతే. ఇది నా వైపు ఎట్ట చూస్తుంది చూడు. అది
ఒరే గమ్ముగున్న వాళ్ళ మీద రాదు కదా.
ఏందే, ఏం చేస్తే వస్తుంది?
అమ్మో అది తిరగమలితే బలి దేని లేదు.
ఆహా నేనేం చేయను బాబాయ్, దాన్ని నేను ఎందుకు చేస్తానా? అది ఇప్పుడు మనం ఏం చేసినా నుంచి బాధ కదా బాబాయ్, చంపితే తప్ప ఇంకా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చూడాలి పైన ఏమున్నాయి ఆడ.
కాయలు
నాకే బాబాయ్ ఒక రెండా నైస్గా. చింత చెట్టు కాడ ఉన్న చింతామణి. ఎస్ ఇదిగో చింతకాయలు
మళ్ళీ ఉన్నాయి.
బాగున్నాయా? టామరిన్.
ఎంత పుల్లగా బాగా ఉన్నాయన్న. హనీకి పెడతాం.
దీని కటింగ్ ప్రొసీజర్ మొత్తం ఆల్మోస్ట్ ఎండ్కి అయితే వచ్చేసింది అనమాట. పైన ఆకులు మొత్తం కోసేసి layer by layer layer by layer మొత్తం చించుకుంటూ లోపలికైతే కోసేసాడు. అలా మొత్తం కొట్టేసాక లాస్ట్ లో మా బాబాయ్ అయితే పైన పట్టుకొని గట్టిగా లాగి చెట్టు మొత్తాన్ని బయటికి లాగేశాడు అనమాట. అవి చాలా డేంజర్, ముళ్ళు అయితే భయంకరంగా గుచ్చుకుంటాయి. ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చింది మా బాబాయ్ చేతిలో ఉంది కదా ఆ చిన్న ముక్క కోసం. ఆ ముక్క ఎలా ఉంటుంది అసలు ఏంటి అనేది అయితే మీకు ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. ఆ ఇంటికి వెళ్ళే దారిలో మేము పడ్డ కష్టం మళ్ళీ అంతా ఇంత కాదు. రిటర్న్ వెళ్ళేటప్పుడు అయితే ఒక సైడ్ వాగుంది, ఒక సైడ్ చెట్లు, ముళ్ళు, కంపలు, వంగి వంగి నడవాలి, లేకపోతే చొక్కా చినిగిపోద్ది ముళ్ళు తగులుకొని. మా బాబాయ్ వాళ్ళు ఏమో బురదలో నుంచి వెళ్తున్నాను, నేను బురదలో వెళ్తే ఖచ్చితంగా దిగబడతాను, అందుకే ఒక సైడ్ నుంచి అయితే నడుచుకుంటూ వచ్చేసాను.
చిన్న సైజ్ అడ్వెంచర్ అయింది. ఇదిగోండి, అంత కష్టపడి అడ్వెంచర్ చేసి తీసుకొచ్చిన ఐటమ్ అయితే ఇదే. ఇప్పుడు ఇది ఎట్టుందో టేస్ట్ చేసి చెప్దాం.
ఒక ముక్క నాకు ఇస్తే నీకు కడుపు నొప్పి రాకుండా ఉంటది.
తీయగా ఉంది, కొబ్బరిలాగా ఉంది, ఇంకా పొరలు పొరలుగా ఉంది, ఒక 20-30 పొరలుగా ఉంది. చూడండి ఇన్ని లేయర్స్ ఉన్నాయి దీని లోపల. ఇదిగో తీస్తా ఉంటే వస్తూనే ఉంటాయి ఈ లేయర్స్. ఇదిగోండి ఇన్ని లేయర్స్. టేస్ట్ అయితే ఖచ్చితంగా తింటేనే తెలుస్తుంది, సూపర్ అంతే. కాకపోతే ఈ చెట్టు చంపేసిన తర్వాత 1 అవర్ లోపల తింటే ఇంకా బాగుంటుంది. 1 అవర్ దాటితే చేదుగా అయిపోద్ది అంట. డే 2లో మురుకులు ఇంకా అరిసెలు అయితే చేయబోతున్నాం రండి. మురుకులకి పిండి కలుపుదాం. ముందుగా ఏం పిండి పిన్నమ్మ? ఇది బియ్యం పిండి. తడి బియ్యమా పొడి బియ్యమా? మా పిన్నమ్మ కొలతలు ఏముంది ఇదిగోండి, 1 2 3 అయిపోయినాయి. ఈ బియ్యం పిండి అయితే మనం ఇక్కడ పోసుకున్నాం అనమాట, 9 గిన్నెలు. ఇప్పుడు దీని లోపలికి శనగపిండి, పచ్చి శనగపప్పు పిండి 2, అంటే ఒక్కోటి ఒక్కొక్క కేజీ పిన్నమ్మ. ఇదే అప్రాక్సిమేట్గా ఇది ఒక్కోటి ఒక్కొక్క కేజీతో సమానం అనమాట. ఇదిగోండి మా స్టార్ట్ మమ్మీ అయితే మళ్ళీ వచ్చేసింది ఇప్పుడు మాకు హెల్ప్ చేయడానికి. Welcome start mummy. చేతులు కడుక్కున్నావా? ఇది ఉత్త పచ్చి శనగపిండి. ఇందా చూసింది ఏంటంటే తినే శనగపప్పు పిండి ప్లస్ ఇంకా మినప్పిండి రెండు కలిపితే వచ్చింది పిండి. అది ఒకటి కొలతలు, ఇది 1 కేజీ. మళ్ళీ ఇదిగోండి శనగపిండి, బియ్యం పిండి అన్నీ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు దీని లోపలికి అయితే నెక్స్ట్ ఐటమ్ నువ్వులు. అసలు ఇవే హైలైట్ టేస్ట్ అయితే ఇస్తాయి అంట, నాకు తెలీదు. దీని మీద మొత్తం నువ్వులు అయితే వేసేసుకున్నాం, పోసేసుకున్నాం. ఇదిగోండి నువ్వులు. నెక్స్ట్ ఐటమ్ కారప్పొడి. ఇదిగోండి ఇది కారప్పొడి, స్వయంగా మేమే పండించి వాటిని ఆడించిన కారప్పొడి. తేంగా పిండి, కారప్పొడి. దీని లోపలికి మళ్ళీ తగినంత సాల్ట్.
చూసుకుందాంలే.
మొత్తం ఇలా కొంచెం వేసింది పిన్నమ్మ. నన్ను తిడుతున్నా, నన్ను భయపెట్టి పారేశారు. ఓ అమ్మ నేను తప్పు చేసినాను అనుకున్నా 2 నిమిషాలు. జీలకర్ర పొడి, అదే కదా టేస్ట్.
వంటలు చేసేవాళ్ళు కూడా నీ అంత ఓవర్ యాక్షన్ చేయరురా.
నేనేం చేశాను చిన్ని?
నేనేం పాపం చేశాను?
వాము డైరెక్షన్కి మంచిది.
నాకు అర్థం కాలేదు సార్.
అదే డైజెషన్.
ఓవర్ యాక్షన్ కదా.
డైరెక్షన్ కి మంచిది ఇది, చాలా బాగా డైరెక్షన్ అవుద్ది.
మీ ఇన్నర్ ఫీలింగ్ ఏం చెప్పా?
అయ్యేం అర్థం కావట్లా ఇంకే.
కాదు, ఈడు ఈడు ఓవర్ యాక్షన్ అనుకుంటారు.
ఇప్పుడు వచ్చి ఏందో అన్ని ఓవర్ యాక్షన్ చేస్తా.
ఏం చేస్తున్నారా నువ్వు అనుకుంటున్నావు కదా ఆల్ మమ్మీ. ఓ అందరూ చివర్రా. ఇప్పుడు దీని మొత్తాన్ని అయితే ఇప్పుడు మిక్సింగ్ అయితే చేయబోతున్నాను నేను. First mummy, start mummy, come on. Attack ఏం పిసుకుతున్నావా?
అంతా కలప.
కలుపుద్దా? పిండి కలపాలి కదా.
ఓహో, నీకు నేను నేర్పిస్తా, ఏమైనా డౌట్ ఉంటే అడుగు నన్ను.
ఎవరికి ఎవరు నేర్పిస్తున్నారా?
మాకేం తెలుసు డౌట్ ఉందా?
ఏం తెలుసు?
Export export export.
Export
అదే
export export, అది ఎక్స్పోర్ట్ అంట. అవి స్టార్ట్ మమ్మీ ఎక్స్పోర్ట్. ఎక్స్పోర్ట్ అంటే ఏందే ఇది? అంతే కదా అయితే అంటుంది.
సపోర్ట్ అనమాట నాకు అవి
సపోర్ట్ అనా?
అన్నా,
మాట్లాడుతుంది.
ఈరోజు ముగ్గులు పోటీలు ఉన్నాయా?
ఉన్నాయి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఉంది, మీరు ఎవరు ఇంట్రెస్ట్ చూపిట్లే.
మేమే.
నెక్స్ట్ ఇంకా సేపట్లో మునుగుబులు స్టార్ట్ మమ్మీ మునుగుబులు చేస్తుంది, మిగతా వాళ్ళందరూ మురుకులు.
మునుపులు అనబాకరా, మురుకులను మునుపులే మునుపులు మురుకులు
దీన్ని మేమైతే మునుగుబులు అని పిలుస్తాం నెల్లూరులో, కానీ మా అమ్మ మురుకులు మురుకులు అనమంటుంది.
చంపేస్తా చెప్తున్నా, అది కానీ పెట్టిన అంటే పగిలిపోద్ది మొఖం.
ఇది కూడా పెడతా.
పగిలిపోయేదా? చిన్నప్పటి నుంచి.
ఇదిగోండి మొత్తం అయితే పిండి కలిపేసాము. ఇది 1/4 మొత్తంలో, ఇంకా 3/4 అయితే సైడ్ తీసి పెట్టినారు అనమాట. విడివిడిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీని లోపలికి అయితే పాలు పోసుకుందాం. ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకుందాం. మొత్తం అర లీటర్ పోస్తేదే, హాఫ్ లీటర్ మిల్క్ పోసి కలుపుకోవాలా. ఇదిగోండి దీని లోపలికి వేడి వేడిగా కాచుకున్న నెయ్యి అయితే పోసుకున్నాము. అమ్మో నెయ్యి ఉడికిపోతుంది, పిండి మారిపోద్దేమో.
అంతా కిందికి పోరా. ఇదిగో రెడీ అవుతుందా?
దాని లోపలికి వేడి నీళ్ళు పోసింది మా పిన్నమ్మ. వేడి వేడి నూనెలోకి వేడి నీళ్లు.
అదమ్మా
అండ్ ఇప్పుడు మొత్తాన్ని మనం కలపదాం. వేడి వేడిగా అదరగాలుతుంది.
వేడిగా ఉంటది. నువ్వు ఇప్పుడు ఆమె చేయాల.
ఆమె ఏం తెలిసిదే తెలుసా?
ఒక చేతనే కలుపుతున్నా.
చెయ్యి కాదు ఇది, ఉక్కు కడ్డీ.
కాలుతుందా?
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
అందుకే చెప్పింది మీరు లేడీస్ సున్నితంగా ఉంటారు.
వేడి వేడి నీళ్ళు.
కాదు.
ఏంటంట?
ఆడ కూడా కాలుతుంది.
నాకు కాలుదని
అదంతా సరి.
కడ్డీ అంట, ఉక్కు కడ్డీ.
ఇది చెయ్యి కాదు కడ్డీ అని అది కాలే అలాగే.
ఆహా, ఈ దాని మీద నుంచి వచ్చింది కదా, మా చల్లగా ఉండింది పిండి. దానికి ముందర చల్ల పాలు కూడా చల్లంగా పోస్తుంది, కాలదనుకున్నా. ఇదిగోండి పిండి మొత్తాన్ని నీట్గా కలిపేసుకోవడం జరిగింది. అండ్ మా స్టార్ట్ మమ్మీ ఆల్రెడీ మురుకులు తీస్తా ఉంది ఒక సైడు. అండ్ ఇదిగోండి మన అత్త అయితే ఆల్రెడీ దీని లోపల రీఫిల్ చేసి తిప్పుతా ఉంది. మనకి ఏంటంటే ప్రొసీజరు అది టీమా. ఇదిగోండి మనం తిప్పుకుంటా నూనె మీద పెట్టి దాన్ని అటు ఇటు అటు ఇటు అంటా ఉండాలి. ఫాస్ట్ ఫాస్ట్ గా తిప్పితే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ గా వచ్చేస్తాయి. ఇది మొత్తం స్క్రూ కిందకి వెళ్ళి సేగా
పాపం భాగ్యం
అబ్బో చేయి కాలుతుంది. ఓ my God, నూనె పైన పడుతుంది. అయిపోయింది. మనం ఏం చేయాలంటే ఇది రెండు అతుక్కుపోతాయి. దీన్ని ఇట్లా తీసి ఉన్న మిగిలిపోయిన పిండిని అట్ట వేసేసి దీన్ని అయితే లోపల ఇట్ట పెట్టుకోవాలి.
అంతే నిన్ను ఏ మరి
దీన్ని అయితే ఇలా వదిలేయాలి. లోపలికి ఇలా ఒత్తుకొని ఏమైంది, దీన్ని దీనికి ఇలా పెట్టేయాలన్నమాట. ఈ స్క్రూని ఇట్లా తిప్పేసిన తర్వాత దీన్ని ఇలా ఇలా తిప్పిన తర్వాత ఇదిగోండి దీని కింద నుంచి ఎట్ట వచ్చేసింది చూడండి, మురుకులు. That's it. ఇవే మురుకులు. ఇప్పుడు మీరు రెండు రెసిపీలు నేర్చుకున్నారు. ఫస్ట్ ఇది ఏంది? లడ్లు. రెండోది మురుకులు. అదిగోండి, సి లుక్ ఎట్ there, అట్లా ఫ్రెష్గా. Yes, it's done finally. చూడండి, అంతే అనమాట. మురుకులు అయితే రెడీ అయిపోయి. ఇది చూడండి, అంత కాలుతున్నాయి అత్తయ్యా, నిజంగా కాలుతున్నాయి. ఇవే అనమాట కరకరలాడే మురుకులు రెడీ. ఇప్పుడే మేమైతే మురుకులు, అదే మునుగుబూలు ఏ అయితే అవి అయితే తయారు చేసేసాము, అయిపోయింది అనమాట. ఇప్పుడు మీకోసం అరిసెలు బాబాయ్.
అరిసెలే కదా, అరిసెలు అంటారు. అరిసెలకి పిండి ఆడించుకోవడానికి వెళ్తున్నాం కలిగిరి.
ఎస్, కలిగిరికి అయితే వెళ్తున్నాం. మా ఊరు పక్కనే అనమాట కలిగిరి. కలిగిరి చుట్టుపక్కల ఎవరెవరు ఉన్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ దేవుడు కూడా కామెంట్ చేయండి. కలిగిరికి దగ్గరలోనే మా ఊరు కూడా ఉంటుంది. మా ఊరి పేరు తెలిస్తే అది కూడా కామెంట్ చేయొద్దు ప్లీజ్.
<laughs>
ఇంకేమన్నా పనులు ఉన్నాయి బాబాయ్ అది కాకుండా?
అంతే, ఇంక పిండి అవి పొలానికి మందులు తీసుకోవాలి.
ముందులా ఓకే, ఇప్పుడైతే మేము పొలానికి మందులు తీసుకుంటాం. మేమే కాదు, మా ముందరప్పటి నుంచి తీసుకునేది ఇక్కడ ఒక దగ్గర అనమాట, తెలిసిన వాళ్ళ దగ్గరే.
ఇక్కడే ఒక 15 ఇయర్స్ నుంచి తీసుకుంటున్నాం అక్కడ.
ఇప్పుడు అక్కడికి వెళ్ళిపోయి మందులు తీసేసుకుంటాం పొలానికి. ఎస్, మేము పొలం వీడియోలు చేశాను కదా పోయినసారి, ఆ వీడియోలు ఎవరైనా మిస్ అయి ఉంటే కింద ఇస్తాను లింకులు, వాటి మీద క్లిక్ చేస్తుంటే చాలా బాగుంటాయి. లాస్ట్ ఇయర్ కరెక్ట్ ఇదే టైంకి వచ్చి పొగాకు అవి వేసిన వీడియోలు అయితే తీసి పెట్టినాం, చాలా బాగుంటాయి వీడియోలు.
నా చిన్నప్పటి నుంచి నేను, మా బాబాయ్, మా నాన్న, మా పెద్ద బాబాయ్ అందరు కలిసి చేయడే అనమాట తీసుకునే మా పొలానికి మొత్తానికి మందులు ఏం కావాలన్నా కూడా లక్ష్మీ వెంకటేశ్వర ట్రేడర్స్. జనరల్ గా దేన్ని పెద్దగా పొగడను, ఇంకా దేని గురించి పెద్దగా చెప్పను. కానీ ఇక్కడ చెప్తున్నానంటే దాని అర్థం ఏంటంటే ఈయన చాలా మందికి నా కళ్ళెదురుగానే ఎంతో మంది రైతులకి ఎన్నో హెల్ప్ అయితే చేశాడు. ఏ రకం పంట వేసినా కానీ దానికి తగినట్టు ఏ మందులు కావాలన్నా మొత్తం ఇక్కడ దొరుకుతాయి పొలానికి సంబంధించి. మీరు కళ్ళు మూసుకుని తక్కువ రేటుకి ఎక్కడైనా తీసుకెళ్లాలంటే అది శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర ట్రేడర్స్ దగ్గరే. ఈ అంకులే అనమాట లక్ష్మీ వెంకటేశ్వర రెడ్డి, ఈ షాప్ మొత్తానికి ఓనరు. చెప్పాను కదా ఇందాక, ఈ గోల్డ్ షాప్ కి గోల్డ్ ఓనర్ ఈయనే. మందుల షాప్ పట్టుకుని గోల్డ్ షాప్ అంటున్నాను ఏంటనే కదా, అంటే మా రైతులందరికీ ఈ షాపే గోల్డ్ షాప్ తో సమానము.
ఎందుకంటే
ఎక్కడికైనా సరే మాకు ఏ ప్రాబ్లం వచ్చినా కానీ మా పంటకి ఇక్కడికే వస్తాం డైరెక్ట్ గా తీసుకెళ్ళిపోవడానికి మందులు.
అంతే
కాదు, ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి ఇస్తారు. ఖచ్చితంగా ఒకసారి వచ్చి ట్రై చేయండి. మీకు తక్కువ ప్రైస్ అనిపిస్తే మాత్రం తప్పకుండా తీసుకెళ్ళండి. పామూరు, ఆత్మకూరు, కలిగిరి, కావలి, వింజమూరు చుట్టుపక్కల ఊర్లో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా ట్రై చేయండి. మీకైతే మంచి ప్రైస్ కే ఇస్తారు సార్. ఊరికి వెళ్తాం, అంకుల్ ఒక ఆట ఆడుకుని వెళ్ళాను వెళ్తా వెళ్తా.
మెయిన్ ఈయన అరెస్ట్ చేయండి సరిపోద్ది.
ఏం మాట్లాడుతున్నావురా?
అలా మా పొలానికి కావాల్సిన మందులన్నీ తీసుకొని కార్ డిక్కీలో పెట్టేసాం అనమాట. నెక్స్ట్ అరిసెలు చేయడానికి అయితే బియ్యం ఎత్తుకొచ్చాం. ఆ బియ్యం అయితే ఆడించడానికి మా బాబాయ్ అయితే మిల్లు దగ్గరికి వెళ్ళిపోయాడు. నేను కూడా అయితే వెయిట్ చేసేసి మొత్తం తీసుకుని అయితే ఇంటికైతే వచ్చేసాము.
అన్ని పనులు నేనే చేసుకోవాలంటే ఎట్టా? ఊరు లేకుండా పోయినరు. ఏం స్టార్ట్ మమ్మీ నవ్వుతుంది. ఊరు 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 నవి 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 చచ్చిపోయేటట్టుంది స్టార్ట్ మమ్మీ.
అన్ని పనులు చేసినావంటే
ఇప్పుడు మనం ఏం చేసామంటే ఎలిపేసి పిండి పట్టించుకొచ్చేసాం బాబాయ్తో పాటు. ఇంటికి వచ్చిన వెంటనే మనోళ్ళు వేడి వేడి నీళ్ళ అంటే నీళ్ళల్లో బెల్లం వేసి వాటిని కాగబెట్టి ఇట్లా తిప్పమన్నారు. ఎందుకంటే ఇప్పుడు బెల్లం పాకం అయితే పట్టుకోవాలంట మనం. బెల్లం పాకం అయిపోయిన వెంటనే దీని లోపలికి బియ్యం పిండి పోసేసేయడమే అంతే. బెల్లం పాకంలోకి బియ్యం పిండి వేస్తే అరిసెలు అయిపోతాయి. మళ్ళీ నూనెలో వేయించాలి కదా స్టార్ట్ మమ్మీ, మరి అరిసెలు ఎట్ట అయిపోతాయి. ఇదిగోండి మనం అయితే ఇప్పుడు బెల్లం పాకం అయితే సిద్ధం చేసుకుంటున్నాము. తాను ఏం ఉండాలి, ఇది తిప్పి తిప్పి తిప్పిన తర్వాత చాలాసేపు ఆగితే పాకం అయితే పడుతుంది అనమాట. పాకం పట్టిన వెంటనే స్పీడ్ తగ్గించాలా. పైకి వచ్చేసింది చూడు మొత్తం, అదిగో అయ్యో. దాని లోపలికి ఒక కొంచెం యాలకుల పొడి అయితే వేసుకున్నాం ఇప్పుడే. యాలకుల పొడి కొన్ని నువ్వులు వేసేసిన తర్వాత దాని లోపల బియ్యం పిండి వేస్తూ ఉండాలా. నెయ్యి వేసింది, నెయ్యి బియ్యం పిండి వేసి కలుపుతానే ఉండాలన్నమాట. ఇదిగోండి రెడీ అయిపోయింది ఈ పిండిని. ఇప్పుడైతే నెయ్యి ఇదిగోండి చూడండి ఫ్రెష్గా, నెయ్యి వాసన మామూలుగా లేదు. నెయ్యినైతే పోసేసుకున్నాం. ఇదిగోండి నెయ్యినైతే బండల్లో పోసేసుకున్నాం. ఇప్పుడైతే అరిసెలకి బేస్ ఒకటి రెడీ చేసి అరిసెని దాని మీద బేస్ మీద అయితే అరిసెని రెడీ చేసుకుని అరిసెని ఇలా నెయ్యిలోకి వదిలి కాల్చి అలా బయటికి తీస్తే నేతి అరిసెలు అయితే రెడీ అయిపోతాయి. చూపిస్తా, స్టే ట్యూన్. ఇదిగోండి మన మమ్మీస్ అందరు కలిసి ఆయిల్ ప్యాకెట్ని ఇలా హాఫ్గా కట్ చేసి వాటి మీద ఇందాక మనం తయారు చేసుకున్న పిండితోటి అయితే నీట్గా ఒత్తేసి అరిసెలను అయితే నెయ్యి అయితే కాగింది. ఇప్పుడు చూడండి స్టార్ట్ మమ్మీ అయితే ఫస్ట్ అరిసెని దాని లోపలికి వేసింది, నెయ్యి లోపలికి. అన్నట్టు చెప్పడం మర్చిపోయా, ఈ రెండు అస్త్రాలు ఖచ్చితంగా కావాలన్నమాట అరిసెలు చేయడానికి. దీనికి చిల్లులు ఉంటాయి, ఇది నార్మల్గా ఉంటుంది. అరిసె లోపల కాగతా ఉంది. వేసేయండి ఇంకొక అరిసె కూడా. ఓ ఒక అరిసె పైకి వచ్చేసింది అదిగో. ఓకే వేసిన అరిసె పైకి వస్తే ఇంకొక అరిసె వేయాలా? అరవకుండా అయ్యి, అరవకుండా అయ్యి, అరిసెయ్య అరిసెయ్యాలంటే ఏయ్. ఇదిగోండి ఇలా అరిసెని ఇలా పట్టుకొని అయితే తిప్పుకోవాలన్నమాట. అలా ఇంకేస్తూ తీస్తూ ఉండాలా. మనకేంటంటే పొంగట్లేదు అనమాట. అందుకే స్టార్ట్ మమ్మీ అయితే దిష్టి తీస్తుంది అరిసెలకి. దిష్టి తీసి పిండి అయితే పక్కన అంటించింది. ఇదిగోండి ఇదైతే మనకు ఆల్మోస్ట్ కాలిపోయింది.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ పొంగల్. ఎవరెవరు ఎవరెవరు ఊర్లకి వెళ్ళారో, ఏ ఊర్లకి వెళ్ళారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా, పిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా? ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోలేదు. దీని తర్వాత రంగోలీ పోటీ ఉంది, ఇంకా నాయనమ్మని ప్రాంక్ ఉంది, ఇంకా కొన్ని పిండి వంటలు కూడా ఉన్నాయి. అదంతా సెకండ్ పార్ట్తో అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ పార్ట్ ఇప్పటికే చాలా అంటే చాలా టైమింగ్ వచ్చేసి మళ్ళీ ల్యాగ్ ఫీల్ అవుతారు.
ఉంది.
సో ఇదైతే ఇక్కడ ఆపేస్తాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకొని వెళ్ళొచ్చుగా. ఉంటా, బాయ్.